వైసీపీ పాలనలో తిరుపతి నగరపాలక సంస్థలో 3 కోట్ల రూపాయల విలువైన స్నాక్స్ స్కామ్ జరిగిందని జనసేన నేత కిరణ్ రాయల్ ఆరోపించారు. సాక్షాత్తు వైకాపా కార్పొరేటర్లే ఈ విషయాన్ని నిర్ధారించారని గుర్తు చేశారు. 90 మంది ఉద్యోగులను నియమించి 25 నెలల పాటు జీతాలు చెల్లించినట్లు రికార్డులు సృష్టించి ఆ నిధుల్ని మళ్లించారని ధ్వజమెత్తారు. అప్పట్లో 2 కోట్ల వ్యయంతో కొనుగోలు చేసిన డబుల్ డెక్కర్ బస్సులను మూలనపడేశారని మండిపడ్డారు.
మనం మామూలుగా land scam, wine scam, mine scam, రకరకాల స్కాములు చూసారు. స్నాక్స్ స్కామ్ కొత్తగా నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తాను. ఎంతండి ఇదే? దీంట్లో ఒక సమోసా, వాళ్ళ స్నాక్స్, కార్పొరేషన్ అధికారులు అందరూ కలిస్తే ఒక 100 మంది 150 మంది ఉంటారు అనుకుంటాం. అందరూ స్టాఫ్ అంతా కలిస్తే కూడా 150 మంది ఉంటారు. ఒక సమోసా, ఇన్ని జీడిపప్పులు, ఇంత మిక్చరు, ఒక బిస్కెట్, ఒక టీ ఇస్తారు. ఒక కప్పులో టీ, ఈ కప్పులో టీ ఇస్తారు. దీన్ని అంకే దాని నుంచి పోయలేరు. 40 ml. దీనికి 3 కోట్లు బిల్ అయిందని చెప్పి గత ప్రభుత్వంలో 3 కోట్లు బిల్ అయిందని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు బయటకు వచ్చి బహిరంగంగా చెప్పారు. ఆ టీలో ఏమైనా బంగారు పోతే ఏమైనా పోషించినారా? గత ప్రభుత్వంలో అన్ని స్కాములు చేశారు. లాస్ట్కి మిచ్చర సమోసా కూడా స్కామ్ చేశారు వీళ్ళు. 3 కోట్లు. మున్సిపల్ అధికారులు ఏమంటారు, 3 కోట్లు కాదు 38 లక్షలు మాత్రమే తిన్నాము అంటారు. ఇంకో అధికారి 1,50 లక్షలకే తిన్నామంటారు. వైసీపీ కార్పొరేటర్ స్వయాన కార్పొరేటర్లు బయటకు వచ్చి 3 కోట్ల స్నాక్స్ అంటారు. 90 మందికి 25,000 చొప్పున జీతాలు ఇచ్చినారు, 25 నెలలు ఇచ్చారు. ఎక్కడున్నారు వాళ్ళందరూ? ఒకరన్నా విచారిస్తే ఎక్కడున్నారు తెలుసా? హెల్త్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోలు, మెడికల్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోలు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోలు, డిఈలు, ఏఈలు, వాటర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఇద్దరు పనోలు. ఇంతమంది పనోలు మీరు ఇళ్ళలో పెట్టుకొని, మీరు ఇంట్లో పని చేయించుకొని, మీ ఇంటికి పని కూడా ప్రభుత్వ డబ్బులతో, అంటే మా డబ్బులతో మీరు జీతాలు జల్సాలు చేశారు. ఇంకోటి, ఇది మనం చూసుంటాం తిరుపతిలో, ఎక్కడనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతిలో డబుల్ డెక్కర్ బస్సులే ఉంటాయి, అందరూ రోడ్డు ఎక్కి తిరగచ్చు, దీని మీద తిరుపతిని ఆస్వాదించచ్చు అని చెప్పి దీన్ని ఓపెన్ చేశారు. ఒక బస్సు 2 కోట్ల రూపాయల బస్సు ఇది. ఎక్కడుంది బస్సు ఇప్పుడు తెలుసా? గోవిందధామం పక్కన షెడ్లో ఉంది. పాత బండ్లు, మున్సిపల్ ఆఫీస్ టీటీడీకి సంబంధించిన పాత బండ్లు ఆడ పడేసి ఉంటారు, చెత్త బండ్లు. ఆ చెత్త బండ్లో డబల్ డెక్కర్ బస్సుని వేసేశారు. ఈ బస్సు కోసం ఎంత ఆర్భాటం చేశారు, ఓవరాక్షన్ మనం చూసుంటాం. చెట్లన్నీ కొట్టేసి, ఎప్పుడెప్పుడో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పెంచిన చెట్లు తిరుపతిలో కొట్టేసి, ఆ రోడ్లని వెడల్పు చేసి, దీని ఓపెనింగ్కి అందరూ బస్సు ఎక్కి దాంట్లో పాటలు పాడి డ్యాన్సులు వేసి, అసలు మా చూసి అనుకున్నాం, మా తిరుపతి లాంటి బస్సులు వస్తాయి, మేము కూడా ఇంకటి తిరిగే పనుల బస్సులు ఎక్కచ్చు అనుకున్నాం. ఇప్పుడు బస్సు ఏడ ఎదిగితే కుప్పతొట్టులో ఉంది బస్సు.